పదర పదరా నీ పదును పెట్టి పదరా నీ అడవిని చదును చెంగి మరి బతుకుతున్న చిరి దొరుకుతుంది కదరా పదర పదర పదరాడమిని అడిగి చూడు పదరా సిగెలు పనుమనుకు ఎక్కటను ప్రశ్నలన్నిటికీ సమాధానమిదిరా మొదలి పదమున మొదలిదిరే తరమిదిరాదర పదర పదర మీ అడుగుకి పదును పెట్టి పదరా మీ అడవిని చదును చెంది పరి వెతుకుతున్న సిరి దొరుకుతుంది కదరా పదర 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 ఇప్పుడినీ అడిగి చూడు పదరా చిగలు పనుమలుపు ఎక్కడను ప్రశ్నలన్నిటికీ సమాధానమిదిరా దిగ నవ్వుతా వినే శివసుమ శిశిఖరటి నేలనేదిలే ఈ కాలం తనరు ృదయం తన ఎదలోకి పదమల్లేకినాయం నువ్వేరాడు పదలో తడిందుకని తన నడిగే వాడేలే విల పిచ్చేటి భూమి ఒడి చిగుడి నేలను గతకు హత్తుకుని మొలక లెత్తమని పిలుపునిచ్చి పదరా పదర పదర పదరా ఈ వెలుగును పలుగు నించి పదరా పగుళ్లతో పనికి రాణిలను బతుకు భూములిక మెతుకులిచ్చు పెదరా నెల్లూరు జిల్లా టీపీ గూడూ మండలం మండలానికి వివాహ ప్రధాన కార్యదర్శిని టీపీ మండలం మాసిలపాలెం గ్రామంలో శివ శివయగౌడు గారి ఆగ్రహంలో మన్యం గౌడు ఆదేశాల మేరకు గడప గడప చైతన్యత జరుగుతుంది ఆ కార్యక్రమానికి వచ్చిన అందరికీ నా ధన్యవాదాలు ఇంకా ఎట్లా ఎలాగే తాగిపోవాలని ఎవరు ఊరు గడప గడప కోద్రం తాగాలని బాగా జరగాలి కోరుకుంటూ చాలా తీసుకుంటాం